అయితే క్రొత్త నిబంధనలో మనకున్న సౌకర్యం ఏంటంటే, ఒక దైవజనుడి ప్రార్థనకే విలువ కాదు, క్రీస్తు యేసునందున్న నీ ప్రార్థనకు కూడా గొప్ప విలువ ఉంది. అర్థమైందా? నీవు ప్రార్థించినా కూడా దేవుని ఆత్మ నీలోనే ఉంటాడు, నీ ప్రార్థన వింటాడు. పరిశుద్ధాత్మ నీతో ఉంటాడండి, ఆల్రెడీ నీలో ఉన్నాడు. కొంతమంది నా దగ్గరకు వచ్చి దయ్యం పట్టింది నాకు, దయ్యం పట్టింది అంటారు. లాగి ఒకటి బాధలు అనిపించింది నాకు. మరి బాప్తీసం పొందనోళ్ళు కాదు, బాప్తీసం పొందినోళ్ళు, సంవత్సరాలు అయిన వాళ్ళు, మంచి విశ్వాసం కలిగిన వాళ్ళు, ప్రార్థనా పరులైన వాళ్ళు దయ్యం పట్టిందని వస్తే వింతగా ఉంటుంది నాకు. ఎందుకు పట్టింది దయ్యం? దేవునాత్మ నిన్ను వదిలిపోతే దయ్యం పట్టాలి. కొన్ని ప్రసంగ వేదికల మీద కూడా వినపడుతుంది నాకు. ప్రసంగ వేదికల మీద కూడా విశ్వాసులండి, సేవకులకు దయ్యం ఏంది, విశ్వాసులకు దయ్యం ఏంది? ఇప్పుడు అన్యజనుడు అంటే వాడు ఆల్రెడీ దురాత్మ పీడితుడై ఉంటాడు, ఒక అర్థం ఉంది. క్రీస్తు యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మను తన యందు కలిగి ఉన్న ఒక వ్యక్తికి తనలో దయ్యం ఉంది అనే భ్రమ కలిగించటం, ఆ విధంగా చేసే బోధ ఒక రకమైన ప్రమాదకరమైన బోధే. కాబట్టి అది ఎవరు చేసినా దాన్ని హర్షించరాదు. నేను మళ్ళీ చెబుతున్నాను, క్రీస్తు యేసు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులలో దేవుని పరిశుద్ధాత్మ నివాసం ఉంటాడు. మరి అట్లయితే తప్పులు చేసినప్పుడు, టీవీ చూసినప్పుడు, సినిమా చూసినప్పుడు, బూతులు తిట్టినప్పుడు మరి అది దయ్యమేగా? కాదు, కాదు, దయ్యపు ప్రేరణ. అంతేగాని దయ్యం వాళ్ళ లోపలికి జొరబడేది కాదు. దయ్యపు ప్రేరణతో కొన్ని తప్పులు మన నుండి జరుగుతాయి. దురాత్మ ప్రేరణతో కొన్ని పొరపాట్లు మన నుండి జరుగుతాయి. కారణం ఏంటంటే ఈ శరీరం ఉందే, ఇది ఇంకా విమోచింపబడలా. లోపలున్న ఆత్మ పరిశుద్ధాత్మకు సపోర్ట్ చేస్తే ఈ శరీరము దయ్యానికి సపోర్ట్ చేసిద్ది. ఎందుకంటే దీనికి పైత్యం పెచ్చు. మన భాషతో చెప్పాలంటే ఈ శరీరంలో పాప బీజం ఉంది. రోమాపత్రిక 7:18, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అన్నాడు. కాబట్టి ప్రతి మానవ శరీరంలో పాప బీజం ఉంది. కాబట్టి దాన్ని బట్టి మనిషి కొన్నిసార్లు సాతాను ప్రేరణకు లొంగి, దయ్యపు ప్రేరణలకు లొంగి కొన్ని చెడ్డ పనులు చేయటం అనేది కనబడుతుంది మన జీవితంలో. వినపడుతుందా అందరికీ? ఆ చెడ్డ క్రియ జరిగినంత మాత్రాన ఇక దయ్యం పట్టినట్టుగా భ్రమపడకూడదు. నేను ఈ పని చేశానంటే దయ్యం వల్లే చేశాను, దయ్యం నాకు బట్టే చేశాను, దయ్యం నాకు పట్టింది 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 అని పదే పదే అనుకొని లేని దయ్యాన్ని, దూరంగా ఉన్న దయ్యాన్ని తలుపులు తీసి మరి నాకు పట్టావుగా పట్టావుగా అని విశ్వాసం ఉంచి లేని దయ్యాన్ని పట్టించుకుంటారన్నమాట.
గుర్తుపెట్టుకో, పరిశుద్ధాత్మ నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టి పోడు. దేవుని పరిశుద్ధాత్మ నిన్ను వదిలిపోయేంత వరకు దయ్యం నీలో జొరబడే అవకాశం లేదు. చెప్పండి ఈ మాట అందరు కలిసి చెప్పండి. దేవుని ఆత్మ నిన్ను వదిలేసి, సౌలు మీద ఉన్న దేవుని ఆత్మ సౌలును వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కదా దురాత్మ వచ్చి సౌలులో జొరబడింది. ఆత్మ వదిలిపెట్టి వెళ్ళక మునుపు దయ్యం వచ్చి జొరబడే ఛాన్సు లేదు. ఇస్కరియోతు యూదా లైఫ్ కూడా మీరు చూడండి. ఇస్కరియోతు యూదా లైఫ్ కూడా మీరు చూడండి. యోహాను సువార్త 13లో అపవాది యేసును అప్పగించాలనే ఆలోచన పుట్టించాడని ఉంటుంది. యోహాను సువార్త 13వ అధ్యాయము 2-3 వచనాలు చూడు తల్లి.
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను.
వినండి, అక్కడ ఆలోచన పుట్టించాడనుందా, యూదాలోకి జొరబడ్డాడనుందా? అందరు చెప్పండి, ఆయన నోరు తెరిచే ఆలస్యం అవుతుంటే మళ్ళీ నన్ను ఇంకా వేరే మాటలో తీసుకెళ్తారే. చెప్పండి తొందరగా, మరి నోరు తెరవరే, గట్టిగా చెప్పండి. ఆలోచన పుట్టించాడా, ఎంటర్ అయ్యాడా? గట్టిగా స్పందించండి. ఎప్పుడు ఎంటర్ అయ్యాడో చూడు. యేసయ్య పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎంటర్ అయ్యాడు. జస్ట్ పక్క పేజీ చూడు. వాడు ఆ ముక్క పుచ్చుకోగానే, యోహాను సువార్త
13వ అధ్యాయం 27వ వచనం. వాడు ఆ ముక్క పుచ్చుకోగానే,
ఆ రిఫరెన్స్ మళ్ళీ పెద్దగా చదువురా, వినపడట్లేదు.
యోహాను సువార్త 13వ అధ్యాయం 27వ వచనం.
అదే అధ్యాయం 27వ వచనం. అప్పటిదాకా ఛాన్స్ ఇలా వాడు లోపలికి దయ్యం జొరబట్టానికి యేసు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎంటర్ అయింది దయ్యం. పద్ద ఆకలి దొరికినోడికల్లా దెయ్యం పట్టింది నీకు. సినిమాల దెయ్యం, సీరియళ్ళ దెయ్యం, ఆ దెయ్యం, ఈ దెయ్యం. దైవజనుల్ని గౌరవిస్తాను, ప్రేమిస్తాను, కానీ మనుషుల్ని ఇంకో ట్రాక్లో తీసుకెళ్తే అది సబబు కాదు. కాబట్టి దీన్ని అందరూ సరి చేసుకోవాలని నేను దేవుని ప్రేమతో చెప్తున్నా. ఓ సినిమా చూశాడు, ఇక దెయ్యం బట్టి సినిమా చూశాడా? కాదు, దయ్యపు ప్రేరణకు లొంగి చూశాడు. కానీ దయ్యం లోపల జొరబడలా. దయ్యం లోపల జొరబడాలి అంటే దేవుని ఆత్మ ఆ వ్యక్తిని వదిలిపెట్టాలి, అప్పుడు ఎంటర్ అయిద్ది. ఆ ఇల్లు ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి దానికంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంట పెట్టుకొని వచ్చునని ఉంది బైబిల్లో. ఊడ్చి అమర్చి ఉండుట అంటే ఏంటి అర్థం? దేవుని ఆత్మ ఆ వ్యక్తిని వదిలిపెట్టి ఆ వ్యక్తి ఖాళీ అయిపోతే అప్పుడు ఒక దయ్యం కాదు 7 దయ్యాలు వాళ్ళలో జొరబడే అవకాశం ఉంది అని.
దేవుని ఆత్మ ఎప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు? నాకు యేసు అక్కరలేదు, నాకు యేసు రక్తం వద్దు, నాకు యేసు రక్షణ వద్దు, యేసు రాజ్యం వద్దు అని ఒకడు వదిలిపెట్టి వెళ్ళిపోతే అప్పుడు దేవుని ఆత్మ వాడిని వదిలేసే అవకాశం ఉంది. కానీ నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి, నేను యేసుని ప్రేమిస్తున్నాను, యేసు లేకుండా నేను బ్రతకలేను, నా ప్రభువు నా ప్రాణ ప్రియుడు అని నువ్వు అన్నంత వరకు దేవుని ఆత్మ నిన్ను వదలదుగాక వదలడు. తొందరపడి ప్రతిదీ దెయ్యం, ప్రతిదీ దెయ్యం, ప్రతిదీ దెయ్యం అనేటువంటి బోధని కొంచెం పరిశీలించండి. అమాయకంగా ఉండకండి. సంవత్సరాలు గడిచిపోతున్న చిన్న పిల్లకాయల్లాగా ఉండొద్దు. మీకు వినబడుతున్న బోధల్ని కొంచెం పరిశీలించండి. అన్యజనులు ఒకవేళ దురాత్మ పీడితులై వాళ్ళు ఏదో ఎఫెక్ట్ అయ్యారంటే అర్థం ఉంది, కానీ విశ్వాసులైన వాళ్ళు బలహీనపడటం, తమకు దయ్యం ఉన్నట్టుగా భ్రమపడటం అనేది ఎంత తప్పంటే, తనలో దేవునాత్మ ఉందన్న సంగతే వాడికి అర్థం కాల, కానీ దయ్యమాత్మ ఉందన్న సంగతి మాత్రం వాడికి అర్థమైంది. ఎందుకంటే శరీర సంబంధమైన క్రియలు జరుగుతాయి కదా, ఆ క్రియల్ని బట్టి నాలో దెయ్యం ఉంది కాబట్టి ఈ క్రియలు చేస్తున్నాను నేను అనుకుంటున్నా. కానీ అంతకంటే ఉన్నతమైన క్రియ ఒకటి చేశారు, విశ్వాస సంబంధమైన క్రియ. మారు మనసు పొంది యేసును దేవుడుగా, రక్షకుడిగా, ప్రభువుగా, రాజుగా అంగీకరించి పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది విశ్వాసం అనే గొప్ప క్రియ చేశారు. అది పరిశుద్ధాత్మ తనలో ఉన్నందున జరిగింది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఈ బల్ల గుద్దటానికి అవకాశం లేదు కాబట్టి అయినా సరే బల్ల గుద్ది చెప్తున్నాను, పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు, దేవునాత్మ నీలో ఉన్నాడు. నువ్వు ఇదే అనుకోవాలి, నువ్వు అదే విశ్వసించాలి, అదే అనుకోవాలి. ఒకవేళ మరి తప్పులు జరుగుతున్నాయి, మరి అపవాది సరే బయట ఉండి వాడు ప్రేరేపిస్తే కొన్ని తప్పులు జరుగుతున్నాయి, మరి అప్పుడేంటి? అప్పుడు కూడా దేవునాత్మ ఉంటాడంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఉంటాడు, ఉంటాడు. ఉండి నీ పాపాన్ని సమర్థించడు, నీ తప్పుల్ని కప్పిపెట్టడు. ఉన్నందుననే తప్పు చేసిన నీకు మనశ్శాంతి ఉండదు. పొరపాటు నీ నుండి జరిగితే ప్రశాంతంగా తిండి తినలేవు, నిద్రపోలేవు. కారణం ఏంటో తెలుసా? లోపల ఉన్న ఆయన ఎఫెక్ట్ అది. ఆయన పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేయును అన్నాడు. పరిశుద్ధాత్మ అంటే ఒప్పించేవాడు. మామూలుగా ఒప్పుకోకపోతే నొప్పించైనా సరే నిన్ను ఒప్పించేవాడు ఆయన. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. ఒక తప్పు నీ నుండి జరిగినప్పుడు లోపల పెయిన్ వస్తుంది అంటే, దాని గురించి కొంచెం బాధ, దుఃఖం, పశ్చాత్తాపం కలుగుతుందంటే దేవుని పరిశుద్ధాత్మ కదులుతున్నాడు నీలో.
అందుకే నువ్వు పొరపాటు పడ్డావు, అది పర్సనల్, నీకే తెలుసు, ఎవడికి తెలియదు. కానీ నీ ముఖం వికారం అయిపోయింది. అవతల వాళ్ళు అడుగుతారు, ఏంది అట్టున్నావు ఏంది అంటారు. అప్పుడు మళ్ళీ కవర్ చేసి ఏముంది, ఏం లేదు బాగానే అంటుంటావు. లోపల మాత్రం ఫీలింగ్ అట్టనే ఉంటుంది. మళ్ళీ పలకరించినోడు పక్కకు పోగానే, ఎందుకయ్యా నా కోసం ప్రాణం పెట్టావు, నా అంత చండాలు పోటు ఉన్నాడా, నా అంత చెడిపోయిన మనిషి ఉందా, ఛీ నేను నీకు పనికిరానేసయ్యా, కూర్చొని ఏడుచుకుంటావు. ఆ ఫీలింగ్ నీలో ఉన్నంత వరకు దేవుని ఆత్మ నీలో క్రియ చేస్తున్నాడు. నీ తప్పుని నీవు ఒప్పుకోకుండా, నీ తప్పును ఒప్పుకోకుండా మూర్ఖించి బరి తెగించి అసలు ఏం పట్టించుకోని స్థితికి వెళ్ళిపోయావు అనుకో, అప్పుడు అనుమానించాలి. అసలు ఆ పెయిన్ అనేది నీకు లేకుండా విచ్చలవిడి అయిపోయావు అనుకో, అప్పుడు డౌట్ పడాలి, కొంపతీసి వదిలేశాడేమో అని. కానీ నీలో ఆ పెయిన్ ఉన్నంత వరకు దేవుని ఆత్మ నిన్ను వదలలేదు. ఆయనే నీలో ఆ నొప్పి కలిగిస్తున్నాడు అని గుర్తించాలి. ఆ నొప్పి కలిగినప్పుడే నువ్వు పోయి దేవుని ముందు ఒప్పుకొని తిరిగి దేవునితో సమాధాన పడతావు. కాబట్టి క్రైస్తవ సంఘమా, సార్వత్రిక క్రైస్తవ సంఘమా, మళ్ళొక్కసారి చెప్తున్నా, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందిన నాడు దేవుని పరిశుద్ధాత్మ నీలోనికి ప్రవేశించాడు. నీలో ఏదన్నా లోటుపాట్లు పొరపాట్లు జరిగితే అవసరమైతే బెత్తం వాడైనా సరే నిన్ను సరి చేసుకుంటాడు. కానీ నువ్వు క్రీస్తుని విసర్జించనంత వరకు ప్రభు పరిశుద్ధాత్మ నిన్ను విసర్జించడు గాక విసర్జించడు. మళ్ళీ చెబుతున్నా సంఘమా, నువ్వు క్రీస్తుని విసర్జించనంత వరకు పరిశుద్ధాత్మ నిన్ను విసర్జించడు, విసర్జించడు, వదిలిపెట్టి వెళ్ళడు. అయితే ఆయన శక్తి నువ్వు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయన ఇచ్చే సమాధానం నువ్వు కోల్పోయే అవకాశం ఉంటుంది. సమాధానం అంటే మనసులో ప్రశాంతత. తప్పు జరిగినప్పుడు ఆ ప్రశాంతత పోయిద్ది. ఎందుకంటే నీ వలన పాపం జరిగినప్పుడు, పొరపాటు జరిగినప్పుడు దేవుడు నీకు విముఖుడవుతాడు, ముఖం తిప్పేసుకుంటాడు. దేవుడు ఎప్పుడైతే ముఖం తిప్పేసుకున్నాడో ఇక నీకు నొప్పి స్టార్ట్ అయిద్ది. ఎందుకో తెలుసా? నువ్వు పొరపాటు పడ్డావు, దాన్ని బట్టి దేవుడిని బాధ పెట్టావు, దేవుడు ముఖం తిప్పుకున్నాడు. అన్ని గాయాల కంటే కూడా ఇది పెద్ద నొప్పి అయిపోయిద్ది నీకు. అయిపోయి ఇక నీ వల్ల కాదు, ప్రశాంతంగా తినలేవు, నిద్రపోలేవు. మళ్ళా పోయి మోకాళ్ళు వేసి ఏడ్చి, తండ్రి నన్ను క్షమించు అని నువ్వు ఆయన ఎదుట పశ్చాత్తాపడినప్పుడు దేవుడు తిరిగి తన ముఖం నీ వైపు తిప్పి నీ పాపమును తన వీపు వెనక వేసి నిన్ను దగ్గరకు తీసుకుంటాడు. అప్పుడు మళ్ళా నీకు సమాధానం వస్తుంది. అప్పుడు నీ హృదయానికి స్వాంతన లభించిద్ది. అప్పటిదాకా మాత్రం ఇక పెయినే, నొప్పే. ఇంత మంచి స్పందన కలిగిస్తూ మనల్ని ఇంత క్రమపరిచి ఇంత అద్భుతంగా నడిపిస్తున్న దేవుని ఆత్మ మనలో ఉండగా ఎవరైనా నీలో దయ్యం ఉంది అంటే తొందరపడి నమ్మకండి. ఇప్పుడు అందరు చెప్పండి, పరిశుద్ధాత్మ నాలోనే ఉన్నాడా, మీలో కూడా ఉన్నాడా? రిఫరెన్స్ అన్ని రాసుకున్నారా?
చెప్పండి, నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. చేతులు ఎత్తి సాక్ష్యం ఇవ్వండి నమ్మిన వాళ్ళందరూ. బాప్తీసం పొందనోళ్ళు చేయెత్తారేమో కొంపదీసి. బాప్తీసం పొందనోళ్ళు చేయెత్తడానికి లేదు నాయన. ఎందుకంటే నువ్వు ఏళ్ళు లొంగావు, పరిశుద్ధాత్మ నిన్ను బలవంతం చేస్తానే ఉన్నాడు. కుమారుడా, బాప్తీసమం పొందు, పాపాలు కడిగేసుకో, నేను నీలోకి రావాలి. నా కుమారి, బాప్తీసమం పొందు, పాపాలు కడిగేసుకో, నేను నీలోకి రావాలి. నేను నీలో నివసించాలనుకుంటున్నా, ఇల్లు శుభ్రం చేయి. నీ ఇంట నేను ఉండవలసి ఉన్నది, ఇల్లు శుభ్రం చేయి అంటే ఎక్కడిదక్కడ దరిద్రం అంతా మురగబెట్టుకొని ఇప్పుడు కాదులే, తర్వాత ఇంకా ఈ లేకి, ఈ దరిద్రం, ఈ పాపభారం, ఈ శాపం ఇంకా నేను అనుభవించాలని ఎక్కడ చండాలం అక్కడే పెట్టుకొని కొంతమంది హల్లెలూయా స్తుతి మహిమ అంటున్నారు. ఆయనేమో ముందు నువ్వు మారు మనసు పొందు, అంతే కదండి. ముందు పాపాలు కడిగేసుకో, శుద్ధుడవు గమ్మని పిలుస్తున్నాడు ఆయన. నేను ఇప్పట్లో కడుక్కోనండి, నేను ఎప్పట్లో శుద్ధుడిని గాను, శుద్ధురాల్ని గాను, నేను ఈ లేక్ ఇంతే ఉంటుంది, ప్రార్థన చేస్తా, పాటలు పాడతా అంటే ఎవరికి కావాలి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దయచేసి బాప్తీసం పొందనోళ్ళు ఇంకా పరిశుద్ధాత్మను పొందలా. బాప్తిస్మ అనుభవంలోనికి వచ్చిన వానిలోనికి పరిశుద్ధాత్మ వచ్చే అవకాశం ఉంది. హల్లెలూయా. మరి కొర్నేలు ఇంట్లో వాళ్ళ మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చెను అని ఉంది కదా, రైట్? పరిశుద్ధాత్మను పొందారు, బాప్తీసం పొందలేదనే లేదుగా. ఖచ్చితంగా వారు బాప్తీసము పొంది ఉండాలి. ఎందుకంటే దేవుని ఆత్మ డైరెక్ట్గా వాళ్ళ మీదకి దిగి వచ్చినాక వాళ్ళు ముందు అడిగేది ఏంటో తెలుసా? మాకు బాప్తీసం ఇవ్వమని, మా పాపాలు కడిగేయమని. కాబట్టి ఇందు మూలంగా యావన మందికి తెలియజేయటం ఏమనగా, యేసునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తీసము పొందిన పరిశుద్ధులందరిలో దేవుడు తన పరిశుద్ధాత్మను ఉంచాడు. ఎందుకంటే మన మానవాత్మకు ఈ పాపిష్టి లోకాన్ని అధిగమించి బతికే శక్తి లేదు. మన సొంత ఆత్మకు ఆ శక్తి ఉంటే అసలు ఆయన వచ్చి ప్రాణం పెట్టకయే పోవును. ఆదాము దగ్గర నుండి ఇప్పటిదాకా ఏ మానవుడి ఆత్మకు ఆ శక్తి లేదు కనుకనే ఆయన వచ్చి మన పాపాలకు ప్రతిగా ప్రాణం పెట్టి మన పాపాలు కడిగి ఇక మళ్ళా బలహీనపడకుండా ఆయన వాక్యాన్ని, దైవజనుల్ని, అలాగే పరిశుద్ధాత్మని మనకిచ్చి, ఇదిగో ఇప్పుడు నీవు నిలబడగలవు, ఇప్పుడు లోకానికి వ్యతిరేకంగా బతకగలవు అని ఇప్పుడు నీకు వాగ్దానం చేశాడు, మాట్లాడాడు, నడిపిస్తున్నాడు. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చేతులు ఎత్తండి.
నీ ఆత్మకు శక్తి ఉందా? పాపాన్ని జయించే శక్తి నీ ఆత్మకుందా? ఉందా లేదా? లేకపోతే లేదని చెయ్యపు. నీ సొంత ఆత్మకు ఆ శక్తి ఉందా? మరి ఏ ఆత్మతో నువ్వు అలా నిలబడగలుగుతావు? గట్టిగా చెప్పు. అద్ది పరిశుద్ధాత్మ నీలో ఉంటాడు, ఎప్పటికప్పుడు శక్తి విడుదల చేస్తాడు. తప్పు జరిగినప్పుడు ఏం జరిగిద్దంటే ఆ శక్తి కోల్పోయి బలహీన పడతావు, సమాధానాన్ని కోల్పోయి అసమాధానంలోకి వెళ్తావు. అర్థమైందా? ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఒకవేళ పొరపాటు జరిగినట్లయితే దేవునితో సమాధానపడి తిరిగి దేవుని అభిషేకం పొందుకొని మరోసారి ఆ తప్పు జరగకుండా రోషంగా మళ్ళా యుద్ధం ప్రకటించాలి. మళ్ళా యుద్ధం ప్రకటించాలి. అంతేగాని కృంగిపోయి కుమిలిపోయి కోలబడి ఇంక పనికిరాను, అయిపోయింది, దెయ్యం వచ్చింది నాలోకి, దెయ్యం పట్టింది, దురాత్మ పట్టి పద్దాకలి దరిద్రపు మాటలు అనొద్దు. అంటే తప్పులు చెయ్యమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నానా? చెయ్యమని కాదు. తప్పులు చేస్తే నేనే మిమ్మల్ని కొట్టాల్సిన అవసరంలా, తిట్టాల్సిన అవసరంలా. నీలోనే ఒక ఆయన కూర్చొని ఉన్నాడు, ఆయనే చెబుతాడు నీ పని. నీకు పూదండేయాలో ఆయనే ఎత్తాడు, బెత్తం తీసుకొని బాధాలో ఆయనే బాస్తాడు, ఏమి ఇబ్బంది లేదు. అందుకేగా ఎవరు వచ్చినా నేనే వదిలిపెట్టను, బల్లలో చెయ్యి వేపిస్తా. అయితే ఒట్టికి వేపించి వార్నింగ్ ఇచ్చి వేపిస్తా. బల్లలో పాపం చేసావా, బల్లలో చెయ్యి వేయొద్దు అనను. చెయ్యి వేయొద్దు అంటే తన్నులు ఎట్టబడతాయి? తన్ను పడాలంటే బల్లలో చెయ్యి వేయాల్సిందే. స్తోత్రం. కాబట్టి అవసరమైతే దగ్గరుండి తన్నిస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? సూపర్గా అర్థమైంది. బల్లలో చెయ్యి వేపించి మరి తన్నిస్తా. మొత్తాన్ని లైన్లో పెడతాడు ఆయన, ఏం వదిలిపెట్టడు. కాబట్టి ఒక దైవజనుని ప్రార్థన ఎంత శక్తివంతమైనదో పాత నిబంధన మనకు చూపిస్తూ ఉంది. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికీ సేవకుడిదే కాదు, విశ్వాసి ప్రార్థన కూడా శక్తివంతమైనదే. దైవజనుడు చేతులుంచి ప్రార్థిస్తేనే స్వస్థత కాదు. క్రీస్తు యేసునందు విశ్వాసముంచి బాప్తిస్మం పొందిన నువ్వు ఒక రోగి స్వస్థత కొరకు చేతులుంచి ప్రార్థించినట్లయితే నీవు చేతులుంచినప్పుడు కూడా రోగులు స్వస్థత పొందుతారు. కొంతమందికి భయం, అన్న నేను చేయి ఉంచి ప్రార్థన చేయొచ్చా అని. నీకు దేవుని అందలి విశ్వాసం ఉంటే పిరికితనం లేకుండా. కొంతమందికి దడ, రోగం ఉన్న వ్యక్తి మీద చేయి పెడితే ఆ రోగం నాకు వచ్చిద్దేమో, ఎందుకు వచ్చిన గొడవ. దెయ్యం పట్టినోడి మీద చేయి పెడితే ఆ దెయ్యం నాకు పట్టిద్దేమో, ఎందుకు వచ్చిన గొడవ. పక్షవాతం ఉన్నోడి మీద చేయి పెడితే ఆ పక్షవాత జబ్బు నాకు వచ్చిద్దేమో, ఎందుకు వచ్చిన గొడవ.
కొంతమంది చేయమంటే పాపం మొహమాటానికి భయపడతా భయపడతా ప్రార్థన చేస్తారు. ఇంటికి వచ్చి ఇక కూడు తినరు, నిద్రపోరు. ఏంది అట్ట అవుతున్నావు అంటే, ఏం లేదులే ఆమె ప్రార్థన చేయమంది. మామూలుగా ప్రార్థన చేస్తుంటే ఈ చెయ్యి నెత్తిన పెట్టు. వామ్మో, అప్పటి నుంచి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకు టెన్షను? ఏం లేదు, ఆ వ్యక్తిలో ఉన్న దయ్యం నాకు వచ్చిద్దేమో. ఇట్లాంటి దడ ఆయాసాలు ఉంటే నువ్వు చేయవాకు. నాకు అట్లాంటిది ఏం లేదు, నా ప్రభు మీద నాకు విశ్వాసం ఉంది, నేను ఆయన్ని నమ్మాను, ఆయన శక్తిని నమ్మాను, నేను కూడా ఆయన పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాను. ఒక రోగి వేదన పడుతున్నప్పుడు నేను కూడా చేతుల్లోంచి ప్రార్థించడానికి నాకు నిశ్చయత ఉంది అంటే, ఒక రోగి స్వస్థత కొరకు నువ్వు చేతుల్లోంచి ప్రార్థించవచ్చు నిరభ్యంతరంగా. ఇంతేనా? గట్టిగా కొట్టండి. అసలు అందరూ కూడా అలాంటి వాళ్ళు కావాలి. ప్రతి ఒక్కరు ఇతరుల కొరకు ప్రార్థించే వాళ్ళు కావాలి. అదేంది పాస్టర్ గారే కదా చేయి ఉంచాల్సింది, విశ్వాసులు చేయి ఉంచొచ్చా? మాకు తెలియదులే అంటారు కొంతమంది. నీకు తెలియకపోతే ఇప్పుడు చెబుతున్నా, ఈను ఉంచొచ్చు. ఒక రోగి స్వస్థత కొరకు అన్న అందుబాటులో లేకపోతే నువ్వైనా చేయి ఉంచి ప్రార్థన చేయొచ్చు. నీకు ధైర్యం ఉంటే, విశ్వాసం ఉంటే. దడుందనుకో చెయ్యవాకు. దడపడత చేసావనుకో, చేశాను నాకు వచ్చిద్ది, చేశాను నాకు వచ్చిద్ది, చేశాను నాకు వచ్చిద్ది, ఇది విశ్వసిస్తావు కదా, ఆయన ఆమేన్ అంటాడు, నిజంగానే వచ్చిద్ది. ఎంతమందికి అర్థమైంది? దడ లేకపోతే చెయ్యి, దమ్ముంటే చెయ్యి, ఓ పర్మిషన్.